అక్కడ తీసుకుపోయిన తీసుకుపోయి కొట్టి ఎవరి వాళ్ళకి ఇవ్వాలి. అమ్మ మీ కోటి దీపాల మీద ఒక్కసారి
ఆప్యాయస్వసమేతతే
అమ్మ విశ్వం సేతు విష్ణు రక్షస్య వాజినః సురభినా చిత్రేణ పవిత్రేణ సూర్యస్య రశ్మిభిః మధువా ఆతారుతాయతే మధుక్షరంతి సింధవః మధునక్తముదోషసే మధుమత్వాక్షరవం రజః మధుద్యౌరస్పతిర్మధుభాగం మస్తు సూర్యః. అవి టీవీ ఛానల్స్ టీవీలో వచ్చేది, టీవీ ఛానల్స్ ఇన్స్టాగ్రామ్ వస్తుంది. ఓం సత్యంయోరావణీమహే తొందరగా దాతుం యజ్ఞాయ దాతుం యజ్ఞపతయే. కొబ్బరికాయలు కొట్టి కొబ్బరి నీళ్లు కొబ్బరి ముక్కలు ఎవరి వాళ్ళకి అప్పచెప్పాలి త్వరగా.
అమ్మ జరగా తుమ్మలకి జరగా.
ఇప్పటిదాకా గ్రహణ సమయంలో చెప్పిన ముచ్చట వినలేదని అమ్మ అంటుంది, మళ్ళీ అడిగి తెలుసుకోండి ఇప్పుడు చెప్తుంది. నది స్నానానికి పోవాలి గ్రహణం. అందుకే అదృష్టనాడు వైద్యుడు ఎప్పుడు ఎడతెగక పారు ఏరు చెదురును. అదృష్టంలో ఉండాలి ఊళ్ళో, వైద్యుడు ఉండాలి, ఎప్పుడు పారే నది ఉండాలి, తెలిసిన బ్రాహ్మడు ఉండాలి. ఈ నాలుగు లేని ఊళ్ళో ఉండొచ్చు అన్నాడు. ఉండనే ఉండొచ్చు అంటే ఇప్పుడు మనం కరెంట్ ఉందా, రోడ్లు ఉన్నాయా, కారు పెట్టిన పార్కింగ్ ఉన్నదా, ఏసీ పోకుండా డబల్ కోచ్ కబల్స్ ఉందా, ఇవే చూస్తున్నాం కానీ చూస్తారు. కాబట్టి మనకు పుణ్యం రావాలంటే జనం అంతా ఏదో ఆడంబరానికి నేను గంట పూజ చేసిన, నాలుగు కొబ్బరికాయలు కొట్టినా, నీళ్ళు తీసుకున్నా, అది తీసుకున్నా, ఇది తీసుకో, ఏదే పుణ్యం తప్ప ఇవన్నీ పక్కకు పెట్టి నాకు చేతులు పుణ్యం కాదు. ఇంకా ఎగ్జామ్ చేస్తున్నాం కదా, నువ్వు పద్ధతిలో చేస్తే ఫలితం దేవుడు అలాగే కాకుండా మనకైతే ఒక తృప్తి వస్తుంది. నేను చేయవలసిన రీతిలో చేసిన నీకే ధైర్యం వస్తుంది. భగవంతుడా నా కష్టం వచ్చి నేను బాగా చేసుకున్నా, వచ్చిన కష్టం తీర్చు అని అడిగే క్రమం ఎప్పుడు వస్తుంది? నీ పవిత్రంగా ఉంటే దేవుడు నిన్ను ఎలా చూడు. మార్కండేయుడు 20 శంకరులు గదగద వణుకుంటూ రావాల్సి వచ్చింది. గజేంద్ర మోక్షంలో గజరాజు ఆర్తనాదం చేస్తే భార్యకు చెప్పకుండా విష్ణుమూర్తి ఉరికి రాలేదా? ప్రహ్లాదుని పిలిస్తే రాలేదా నారాయణుడు? ఇవన్నీ కథ వాస్తవాలు కావా? అయ్యా మీరు ఆ కోటి దీపాల మీద పువ్వుతో నీరు వచ్చి
లక్ష్మీ టెంపుల్ చాలా బాగుంది. ఇక్కడ పూజా కార్యక్రమాలు చాలా బాగున్నాయి. నేను ఫస్ట్ రావడం మా బావగారు చెప్పడం వల్ల ఇక్కడ చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది. అందరూ ఇలానే రావాలి, మంచి డొనేషన్ ఇచ్చి దీన్ని గుడిని డెవలప్ చేయాలని మా కోరిక.
ఇక్కడ పద్మనాభ స్వామి టెంపుల్ ఉందండి, దుబ్బాక మండలం చేర్వాపూర్. మా ఆడపడుచు వాళ్ళు ఇక్కడికి వచ్చారండి లాస్ట్ ఇయర్. వాళ్ళు ఒత్తులు వెలిగించుకున్నారు, కోటి వత్తులు ఇక్కడ. వాళ్ళు బాగుంది అని చెప్తే మేము హైదరాబాద్ కూకట్పల్లి నుంచి వచ్చామండి. అక్కడ చెప్తే ఇక్కడికి వచ్చాము. ఈ రోజు వెలిగించుకున్నామండి. చాలా బాగుందండి. వాళ్ళు చెప్పిన దానికంటే కూడా చాలా చాలా ఆనందం వేసిందండి. బ్రాహ్మడు కూడా బాగా కథ చెప్పాడు, పూజ చేపించాడు, ఒడిబియ్యం పోసాము, ఒత్తులు వెలిగించుకున్నాము. చాలా బాగుందండి. మాతో పాటు మా అన్న వాళ్ళని, మా అన్న వదినని తీసుకొచ్చామండి. ఇంకా వాళ్ళు కూడా చూశారు కాబట్టి వాళ్ళు కూడా చేసుకుంటారు. చాలా బాగుందండి. ఎవరైనా రావచ్చు, చేసుకోవచ్చు.
స్వామి భగవానికి, సద్గురు శ్రీ మదనానంద సరస్వతి స్వామి భగవానికి, సద్గురు శ్రీ కృష్ణానంద సరస్వతి స్వామి భగవానికి, సద్గురు శ్రీ మాధవానంద సరస్వతి స్వామి భగవానికి, సద్గురు శ్రీ మధుసూదనానంద సరస్వతి స్వామి భగవానికి. హర నమః పార్వతీ పతే హర హర మహాదేవ హర. అనంత పద్మనాభ స్వామి అనంత మహాలక్ష్మి అనుగ్రహంతోనే గత 24 సంవత్సరాలకు పూర్వం కృష్ణానంద స్వామి వారి కర కమలముల చేత చేర్వాపురం ఎక్స్ రోడ్ దుబ్బాకలో అనంత పద్మనాభ స్వామి అనంత మహాలక్ష్మి దేవాలయం ప్రతిష్టాపన గావింపబడి దివ్యానంద స్వామివారు తులసీమాత దంపతులతోనే వారు ప్రతిష్టాపన చేసి దినదిన ప్రవర్ధమానంగా 24 సంవత్సరాలు ప్రతి సంవత్సరం కూడా మాఘశుద్ధ పంచమి నాడు ప్రతి సంవత్సరం వార్షికోత్సవం సద్గురు శ్రీ మాధవానంద సరస్వతి స్వామి వారి యొక్క పర్యవేక్షణలో 3 రోజుల కార్యక్రమం అఖండంగా దిగ్విజయంగా జరుగుతుంది. అదేవిధంగా ఒక పెద్ద కార్యక్రమం భాద్రపద శుద్ధ చతుర్దశి, అనంత చతుర్దశి, అనంత చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామి వ్రతము, కోటి దీపార్చన కార్యక్రమాన్ని గత 24 సంవత్సరాల నుంచి ఇక్కడ నడిపించడం జరుగుతుంది. ఈ యొక్క దుబ్బాక గ్రామస్తులే కాకుండా పరిసర మెదకు, కామారెడ్డి, కరీంనగర్, వరంగల్ జిల్లాల సిద్దిపేట నుంచి కూడా అనేక మంది భక్తులు వచ్చి ఇక్కడ అనంతకోటి దీపార్చన కార్యక్రమాన్ని అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని చేసుకొని పునీతులవుతున్నారు. ఎవరైతే రజోదర్శ దోషణం ఉంటుందో, జాతశౌచ మృతాశౌచ దోషాలు ఉంటాయో వాటిని కోటి దీపార్చన కార్యక్రమాన్ని చేసి దాని వలన ఆ దోషాలు నివృత్తి చేసుకొని పుణ్యప్రదాన్ని పొందుతూ వారు గృహస్థులై వాళ్ళంతా కూడా సుభిక్షంగా తమ జీవితాన్ని నడిపిస్తున్నారు. కనుక ఈ వ్రతంలో పాల్గొన్న వాళ్ళు అందరూ కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతోనే సుభిక్షంగా ఉండడం జరుగుతుంది. ప్రతి శుక్రవారం నాడు భగవంతుని యొక్క భజన కార్యక్రమం, అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ప్రతి శుక్రవారం మాఘశుద్ధ పంచమి వార్షికోత్సవం, అనంత చతుర్దశి మహాదినం పర్వదినంలో అనంత పద్మనాభ స్వామి యొక్క వ్రతము, కోటి దీపార్చన కార్యక్రమాల చేత విరాజిల్లుతున్నటువంటి మహత్తర పుణ్యక్షేత్రము అనంత పద్మనాభ అనంత మహాలక్ష్మి దేవాలయం, దుబ్బాక ఎక్స్ రోడ్ చేరువాపురం. దీని అంతటికి కూడా ఆ యొక్క దివ్యానంద స్వామి వారు పరమపదించిన తర్వాత మా అంబదాసు గారికి వారు బాధ్యతలు అప్పచెప్తే పదింతలకు నూరింతలుగా చేసి కార్యక్రమాన్ని అందరి అండదండలతో ఈ కార్యక్రమాన్ని నడుపుతూ ప్రతి శుక్రవారం యొక్క అన్నప్రసాద వితరణ, భజన కార్యక్రమం, నిత్య పూజ నైవేద్యాలన్నీ కూడా ఇక్కడ జరుపుతూ ప్రజలను విరాజులు చేస్తుంది, భక్తులను కాపాడుతున్నట్టు మహంతర తల్లే ఈ అనంత మహాలక్ష్మి. జై అనంత మహాలక్ష్మి మాతాకి జై.
కోటి దేవత కోటి దీపారాధన వ్రతం అహం
తర్వాత వారి శిష్యుడైనటువంటి మాధవానంద సరస్వతి స్వామి వారి యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క దేవాలయ నిర్వహణ జరుగుతుంది. మాఘశుద్ధ షష్ఠి పంచమి చవితి రోజులలో వార్షికోత్సవం ఘనంగా జరుగుతుంది. అప్పుడు స్వామివారు వచ్చి స్వయంగా పాల్గొంటారు. అందుకే స్వామివారి యొక్క అనుగ్రహంతో ఎక్కడున్నా పాల్గొన్నా, ఎవరు పరమాత్మకు దండం పెట్టుకున్నా ఆ కోరికలన్నీ తీరుస్తూ భక్తులను అందరూ కాపాడుతున్నటువంటి మహత్తర దేవీప్యమానమైనటువంటి ఒక పద్మశాలి దంపతులు పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలానికి ప్రదర్శన ఇక్కడ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. దీని ప్రతిష్ట మొత్తం కూడా లింగేశ్వర మదనానంద స్వామి మనం కూడా మెదైన స్వామి సిద్ధిపురం అందరూ
నచ్చా?
తర్వాత
Okay okay okay.
విద్వాన్ సర్వత్ర పూజయే.
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. హైదరాబాద్ కొంపల్లి. మా భార్య, మా అమ్మాయి, మా బావమరిది.
మేము పోయిన సంవత్సరం కూడా వచ్చాము. ఇక్కడ వచ్చినందుకు మాకు చాలా మంచి అనుభవాలు జరిగినాయి. ఆరోగ్యం బాగుంది, అన్నీ మంచిగా జరిగింది. అందుకని ఈ సంవత్సరం మా అమ్మాయి మొన్ననే యూఎస్ నుంచి వచ్చింది, ఆమెను కూడా తీసుకొని వచ్చాము. మాకు మంచిగా జరిగింది కాబట్టి మా బామర్ది వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళని కూడా తీసుకొని వచ్చాము. ఈ మహాత్యం మాత్రం బాగున్నది, ఆయురారోగ్యాలు అందరికీ బాగుంది. అసలు పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఇంకా అభివృద్ధి అవుతుంది. సో ఇంకా అభివృద్ధి కావాలని అందరూ రావాలని కోరుకుంటున్నాను. నేను నాకు తెలిసిన సర్కిల్లో అంతే అందరికీ ఇన్ఫార్మ్ చేస్తాను. కానీ నా అనుభవాన్ని ఆధారంగా చేసుకొని భక్తులందరూ విరాళాలు ఇస్తే ఈ టెంపుల్ ఏరియా ఇంకా మంచిగా డెవలప్ అయ్యి కావాలని అనుకుంటున్నాను. భక్తులకు ఒకటే మనవి, అందరూ సహకరిస్తేనే ఏదైనా అభివృద్ధి అవుతుంది.
తర్వాత వారి శిష్యుడైనటువంటి మాధవానంద సరస్వతి స్వామి వారి యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క దేవాలయ నిర్వహణ జరుగుతుంది. మాఘశుద్ధ షష్ఠి, పంచమి, చవితి రోజులలో వార్షికోత్సవం ఘనంగా జరుగుతుంది. అప్పుడు స్వామివారు వచ్చి స్వయంగా పాల్గొంటారు. అందుకే స్వామివారి యొక్క అనుగ్రహంతో ఎక్కడున్నా పాల్గొన్నా.